హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మెయిన్గా నా ఫేవరెట్ అని చెప్తాను, మటన్ గోంగూర. ఎప్పుడు మసాలాలు పెట్టి చేస్తూ ఉంటాం కదండి మటన్ కర్రీ. ఒకసారి గోంగూర వేసి మటన్ గోంగూర రెడీ చేయండి. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు. ఇంట్లో వాళ్ళందరూ మరీ మరీ కావాలని తింటారు, అంత రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారంగా మటన్ ముక్కలు తగులుతూ ఉంటే రుచి అయితే చాలా బాగుంటుందండి. మటన్ లవర్స్కి బెస్ట్ కర్రీ అని చెప్తాను. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఈ మటన్ గోంగూర ఎలా చేయాలో ఒకసారి చేద్దాం రండి. ఇప్పుడు మటన్ గోంగూర చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని మటన్ వేసుకోండి. నేనైతే హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. నీ స్మెల్ రాకుండా మటన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా మటన్ వేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు గల్లుప్పు వేసుకోండి. ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ కర్రీ కుక్ చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. మటన్ మునిగినంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేసుకునే అవసరం లేదు. ఎందుకంటే మటన్ కుక్ అవుతున్నప్పుడు వాటర్ సపరేట్ అవుతుంది కదా, ఆ వాటర్ ఈ వాటర్ ఎక్కువైపోద్ది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోద్ది. ఇలా వాటర్ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. మటన్ విజిల్ వచ్చేలోపు గోంగూర మగ్గ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఒక పక్క స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక గోంగూర వేసుకోండి. మీరు ఎప్పుడైనా మటన్ గోంగూర చేసుకున్నా, గోంగూర చికెన్ చేసుకున్నా పుల్లటి గోంగూర అయితేనే టేస్ట్ బాగుంటుందండి. మీకు తెలిసిపోద్ది, కాడల దగ్గర రెడ్గా ఉంటుంది కదా, ఇలా ఎర్ర కాడలున్న గోంగూర తీసుకోండి, రుచి చాలా బాగుంటుంది. నేనైతే ఐదు కట్టల వరకు తీసుకున్నానండి. ఇలా గోంగూర శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకున్నాక ఐదు వరకు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా గోంగూర పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో ఇంకెలాంటి వాటర్ ఏం వేయకూడదండి, ఎందుకంటే గోంగూర మగ్గినప్పుడు వాటర్ అన్నది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్తోనే గోంగూర కంప్లీట్గా మగ్గిపోద్ది. చాలామంది గోంగూర మగ్గ పెట్టుకున్నాక మిక్సీ చేసుకొని పేస్ట్ చేసుకుంటారండి. మీరు కావాలనుకుంటే అలాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు మిక్సీ పేస్ట్ చేయనండి. ఇలా గోంగూర మగ్గిపోయాక పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో స్మాష్ చేసుకొని డైరెక్ట్గా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, నిజంగా బాగా నచ్చుతుంది. ఇలా దగ్గరికి ఉడికించుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, గోంగూర లోపల నుంచి వాటర్ సపరేట్ అవుతుంది కదా, ఈ వాటర్ మొత్తం కంప్లీట్గా దగ్గరికి ఇంకిపోవాలి. చూసారు కదండి, గోంగూరలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి ముద్దలా అయిపోవాలి. పచ్చిమిర్చి ఎప్పుడు కుక్ అయిపోద్దో అప్పుడే గోంగూర కూడా కంప్లీట్గా మగ్గిపోయినట్లు లెక్కండి. చూసారు కదా, ఇలా ప్యాన్కి స్టిక్ అవ్వకుండా దగ్గరికి మగ్గిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో ఒకసారి మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకోవచ్చు.
ఇప్పుడు కర్రీ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక నాలుగు వరకు ఉల్లిపాయలు ఇలా ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక కంప్లీట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా తొందరగా ఫ్రై అయిపోద్ది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. మటన్ కుక్ చేసుకున్నప్పుడు వన్ టీ స్పూన్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు మీరు స్పైసీ ఎంత తింటారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఇంకొక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ కూడా స్టార్టింగ్ వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. మటన్ గోంగూర చేసుకున్నా, మటన్ మామిడికాయ చేసుకున్నా ఇందులో ఎలాంటి మసాలా పొడులు ఏం వేయకూడదండి. ఉత్తి ధనియాల పొడి ఒకటి వేసుకుంటే సరిపోద్ది. ఇలా ఈ మూడు వేసుకున్నాక ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మటన్ వేసుకోండి. ఫైవ్ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా మటన్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోద్ది. మిగిలిన ట్వంటీ పర్సెంట్ కూడా గోంగూర వేసుకొని కుక్ చేసుకుంటే గోంగూర ఫ్లేవర్ ముక్కలకు వెళ్ళి తిన్నప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. మటన్ వేసుకున్నాక ఈ మసాలాల్లో కలిసేలాగా ఒకసారి దగ్గరికి కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడు చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. నేనైతే ప్రెషర్ కుక్కర్లో మటన్ కుక్ చేసుకున్నాను కదండి, అందులోనే వాటర్ యాడ్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వాటర్ ఎందుకు వేస్తున్నానంటే గోంగూర మగ్గ పెట్టుకోవాలి కదండి, ముక్కలు పట్టాలంటే కొంచెం వాటర్ వేసుకొని ముందుగా మగ్గ పెట్టుకున్న గోంగూర పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా గోంగూర పేస్ట్ వేసుకున్నాక మటన్లో కలిసేలాగా ఒకసారి గరిటతో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మీరు అనుకోవచ్చు ఇందులో గరం మసాలా వేయచ్చా అని, వేస్తే వేరే టేస్ట్ వస్తుందండి, మనకి మటన్ మసాలా తిన్నట్టు టేస్ట్ అనిపిస్తుంది. ఎప్పుడైనా గోంగూర మటన్ చేసుకున్నప్పుడు ఇలానే డైరెక్ట్గా చేసుకోండి, ఏ మసాలా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే ఒకసారి గరిటతో కలుపుకొని మీరు కావాలనుకుంటే సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం దగ్గరికి థిక్ గ్రేవీ వచ్చేలా కుక్ చేసుకోండి. ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకొక టెన్ పర్సెంట్ కుక్ చేసుకుంటే కర్రీ కంప్లీట్గా రెడీ అయిపోద్ది. చూడండి, ఈ విధంగా దగ్గరికి గ్రేవీలా కుక్ చేసుకుంటే కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి.
నోటికి పుల్ల పుల్లగా, కారంగా, అలానే చాలా టేస్టీగా తగులుతూ ఉంటుందండి. ముక్కకైతే గోంగూర పులుపు అంతా బాగా పడుతుంది. తిన్నప్పుడు ముక్కలు చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ కర్రీ చేసుకున్నప్పుడు మటన్ గోంగూర అయితే డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. అంత బాగా నచ్చుతుంది. చూసారు కదండి మటన్ గోంగూర. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.